Welcome to Fair Media. ఇవాళ మనము షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనవి ముఖ్యమైనటువంటివి రెండు విషయాలను. ఒకటి, నిన్న కేరళలో జరిగినటువంటి, నిన్నటి వరకు పాలక్కాడులో జరిగినటువంటి ఆర్ఎస్ఎస్ కోఆర్డినేషన్ మీటింగ్. ఇందులో కూడా నిన్న చేసినటువంటి వీడియోలో కూడా మేము చెప్పడం జరిగింది. దా దాని గురించి మళ్ళీ కొనసాగింపుగా నిన్న సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది ఈ బుల్డోజర్ రాజకీయం మీద, బుల్డోజర్ అన్యాయం మీద. ఇటీవల యోగి ప్రభుత్వంలో జరిగినటువంటి బుల్డోజర్ అంటే ముఖ్యంగా మైనారిటీ వర్గాలకు చెందిన, ముస్లింలకు చెందిన ఇండ్లను, మసీదులను ధ్వంసం చేయడంలో బుల్డోజర్ బాబాగా పేరుగాంచినటువంటి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వములో జరిగినటువంటి ఈ బుల్డోజర్ ఇండ్లను కూల్ ఇండ్ల కూల్చివేత కార్యక్రమాన్ని నిన్న సుప్రీంకోర్టులో బిఆర్ గవాయి మరియు కేవి విశ్వనాథన్ ధర్మాసనము ఎవరినైనా ఒక నేరస్తుడిని కానీ ఒక ఆరోపించబడినటువంటి వ్యక్తుల యొక్క ఆస్తులను ధ్వంసం చేయడము అనేది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఇది చెల్లదు అని ఇచ్చినటువంటి తీర్పు మాత్రం దేశవ్యాప్తంగా ఇది కొంత మేలు, కొంత రిలీఫ్గా ఈ బుల్డోజర్ రాజకీయాలకు, అన్యాయము అక్రమంగా పరిపాలిస్తున్నటువంటి ఈ యోగి సర్కారుకు వ్యతిరేకంగా వచ్చిందని ప్రజాస్వామిక వాదులు, లౌకిక వాదులు, ముస్లింలు మరియు ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పొరపాట్లను, అన్యాయాలను వ్యతిరేకించేటువంటి శక్తులు దేశవ్యాప్తంగా ఈ ధర్మాసనం యొక్క తీర్పును ఆహ్వానిస్తున్నారు. కానీ కొన్ని అనుమానాలు, కొన్ని విషయాలు మట్టుకి ముఖ్యంగా ఉంటవి. ముందుగా ఇవి చెప్పడం చెప్పుకోవడం కంటే ముందుగానే ఈ ఆర్ఎస్ఎస్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని, ఈ ఆర్ఎస్ఎస్ స్వతహాగా తనకు తాను తీసుకున్నటువంటి నిర్ణయము ఇది బీజేపీ రాజకీయాలను సంకటమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేసింది. ఇప్పటి వరకు మోడీ సర్కార్కు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్ అవి పూర్తి స్థాయి మెజారిటీలో రానందున బీహార్ ప్రభుత్వ బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వము సపోర్ట్ చేయుచున్నది మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కూడా ఎంపీల ద్వారా సపోర్ట్ చేస్తున్నందున అక్కడ కుల కుల గణన చేయాలి అని అని నితీష్ కుమార్ సర్కార్ పట్టుబడుతున్న దర్మిలా మరియు బీజేపీ కేంద్ర నాయకత్వం మరియు మోడీ, అమిత్ షా ఈ కులగణన జరగడం మూలాన బీజేపీకి నష్టమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితులలో ఆర్ఎస్ఎస్ కు చెందినటువంటి చీఫ్ మోహన్ భాగవత్ మరియు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్లు కలిసి ఇటీవల అమిత్ షాను కానీ మోడీ సర్ మోడీని కానీ ప్రభుత్వంలోకి వెళ్ళి దించేసి, ఎందుకంటే వీళ్ళ వల్ల ప్రభుత్వంలో మరిన్ని సీట్లు రావడం కానీ ప్రజలు వీళ్ళ పట్ల ఆకర్షితులు కావడం కానీ ఇక జరగని పని. మోడీ ఇమేజ్ అయిపోయింది, మోడీ పని కూడా అయిపోయింది అనేటువంటి నిర్ణయానికి ఆర్ఎస్ఎస్ మోహన్ భాగవత్ వచ్చినందువలన యోగి ఆదిత్యనాథ్ను మోడీ స్థానంలో ఎలివేట్ చేసి ప్రదర్శించి అతన్ని ఆ స్థాయికి తీసుకురావాలనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక భాగంగా ఆర్ఎస్ఎస్ తీసుకున్నటువంటి నిర్ణయము ఈ ఈ క్యాస్ట్ సెన్సస్ కు తనకు సంబంధం లేదు, నాకు మా వరకు ఎటువంటి అభ్యంతరము లేదు, ఈ కులగణన చేస్తే చేయకపోతే అనేటువంటి బ్యా న్యూట్రల్ స్టాండ్ తీసుకోవడం మూలాన దీని వలన అంటే ఖచ్చితంగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఈ క్యాస్ట్ సెన్సస్ ను వ్యతిరేకించడం లేదు, తనకు ఎట్ the same time అభ్యంతరము కూడా లేదు అని మధ్య తటస్థ స్థాయిని తటస్థమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న దరిమిలా దీన్ని పాజిటివ్ గా తీసుకునేటువంటి వాళ్ళు పాజిటివ్ గా తీసుకుంటున్నారు, దీన్ని నెగిటివ్ గా తీసుకోవాలనుకున్న వాళ్ళు నెగిటివ్ గా తీసుకుంటున్నారు. వీటి వెనక గల చరిత్ర దాన్ని వెనక లెక్క తీసుకుంటే ఇదివరకు ఒకసారి కూడా మేము చెప్పినాము, ఇక మా బీజేపీకి ఆర్ఎస్ఎస్ అవసరము లేదు అని జేపీ నడ్డా ఈ వ్యాఖ్యలు చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ మోహన్ భాగవత్ ఎక్కడా కూడా నిలకడగా ఉండి ఏమి కూడా ప్రశాంతంగా ఉన్నట్టు కనబడతలేదు. కాబట్టి ఆర్ఎస్ఎస్ ను మళ్ళీ పునర్వైభవానికి తీసుకురా వచ్చేటువంటి ప్రయత్నంలోనే బీజేపీ తోటి సమన్వయ సమావేశాన్ని మూడు రోజుల పాటు వీళ్ళు పాలక్కాడ్ కేరళలో నిర్వహించారు. నిర్వహించి జనరల్ గానైతే చెప్పినట్లు వాళ్ళు చెప్తున్నట్టుగా కాకుండా ఇక్కడ మనకు కనబడింది, ఇక్కడ అమిత్ షా మరియు మోడీ సర్కారుకు వ్యతిరేకంగా తమ ఆర్ఎస్ఎస్ పనిచేయడం ప్రారంభించింది అని మొట్టమొదటగా ఈసారికి చెప్పినందువలననే మాకు ఏనుగు మరియు నక్క సావాస యొక్క ఫలితం వాళ్ళ యొక్క వాటి రెండు వాటి స్టోరీ మీకు చెప్పాలని అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. నక్క మరియు ఏనుగు కలిసి, నక్క చేతిలో ఒక గొలుసు ఉంటుంది, ఏనుగు మెడలో గొలుసు నక్క పట్టుకుంటుంది. ఈ ఊర్లో ఈ నక్క మరియు ఏనుగు నడుస్తుంటే అక్కడ చూస్తున్నటువంటి జనం అందరూ, వాడలో ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, ఇంత పెద్ద ఏనుగును ఈ నక్క నడిపిస్తున్నది అని ఊరు వాళ్ళందరూ అనిపి అనుకుంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ వీళ్ళు నడిచినంత దారి పొడుగుతా ఆ జనము చూస్తూ ఉన్నారు. కానీ ఊరవతలికి చేరిన తరువాత అక్కడ ఏనుగు తన స్వభావమైనటువంటి పద్ధతిలో చెరువులో దిగిపోయింది గొలుసు పట్టుకొని. అప్పుడు ఈ నక్క కూడా నీళ్లలో దిగి ఏనుగు ఉన్నంతసేపు ఉండకుండా తెగదెంపులు ఆ గొలుసును విడిచి పెట్టలేక, ఏనుగుతో పాటు సావాసం చేయలేక అక్కడ అవస్థ పడుతూ నీళ్లలో మునిగిపోయి చనిపోవడం జరిగింది ఆ నక్క. అంటే నక్క ఏనుగు కథ ఏనుగుతో దోస్తానా లాంటిదే ఆర్ఎస్ఎస్ కూడా. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా దూరంగా నడవడం మూలాన తాను తటస్థ వైఖరి తీసుకొని అధికారంలోకి వచ్చేటువంటి ఇండియా కూటమితో సన్నిహిత సంబంధాలు పెట్టుకొని తన మనుగడ సాగించాలని ఆర్ఎస్ఎస్ ఈ వంద సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఒక భాగమే. ఇప్పుడు ఇండియా గఠబంధన్తో ఇండియాకు సంబంధించినటువంటి నాయకులతో సత్సంబంధాలు నెరపాలని, బీజేపీకి తనకు తానుగా దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించినట్టు ఈ క్యాస్ట్ సెన్సస్ వలన బోధపరుచున్నది, అర్థమవుతున్నది. అనగా వీళ్ళు ఈ రెండు కూటముల మధ్య జరుగుతున్నటువంటి అధికారంలో అధికారం కోసం పోరాటంలో ఒక భాగంగానే ఆర్ఎస్ఎస్ ఇది తీసుకున్న ఈ నిర్ణయాన్ని తీసుకున్నది. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఎప్పటికైనా ఏ రంగంలో ఉన్నా ఎక్కడ పనిచేసినా కూడా అది భారతదేశం సమాజంలో అది ఒక వైరస్లే, అది ఒక క్యాన్సర్ సెల్లే. కాబట్టి దానికి తగినటువంటి చికిత్స భారతదేశ పౌరులుగా ప్రజలందరూ, ముఖ్యంగా మైనారిటీలకు చెందినటువంటి వాళ్ళు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, సిక్కు సోదరులందరూ కూడా ఈ ఆర్ఎస్ఎస్ పై ఒక కన్ను వేసి వాటిని జాగ్రత్తగా నిశితంగా పరిశీలిస్తూ వాళ్ళు చేసేటువంటి ఏ కార్యక్రమాలపైన కూడా తమకు సంబంధించిన మేరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళను ఎక్స్పోజ్ చేస్తూ ఉండాలని చెప్పి మనవి చేస్తూ, అంతేకాకుండా జస్టిస్ గవాయి మరియు కేవి విశ్వనాథన్ యొక్క బెంచ్ తీసుకున్నటువంటి నిర్ణయము, తీర్పు నిన్న చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా బుల్డోజర్ రాజకీయాలు ఒక నేరస్తుడి ఆస్తిని కానీ లేదా ఒక ఆరోపించబడినటువంటి వ్యక్తుల ఆస్తులను కానీ ఆ ధ్వంసము చేసి కులగొట్టి బుల్డోజర్ పెట్టేటువంటి అధికారము ఏ ప్రభుత్వానికి లేదు. ప్రజలను కానీ ఇక్కడ అపరాధులను కానీ వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసేటువంటి హక్కు ఏ ప్రభుత్వానికి లేదు అని చెప్ అని నిన్న మాత్రమే చెప్పినారు, చెప్పింది ఈ బెంచ్. కానీ కానీ అంతకు ముందే ఈ సంవత్సరము ఫిబ్రవరి ఏడవ తేదీ రోజు అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనబడేటువంటి ఒక అమెరికన్ సంస్థ భారతదేశంలో మైనారిటీల ఇండ్లను ధ్వంసం చేస్తున్నది ఈ బుల్డోజర్ రాజకీయము, బుల్డోజర్ బాబా అని బీజేపీ పాలిత ఐదు రాష్ట్రాలకు చెందినటువంటి వాటిపై నిశితమైనటువంటి పరిశీలన చేసి పరిశోధన చేసి తన రిపోర్టును ప్రచురించింది. ఇందుకు అనుగుణంగా తన రిపోర్టు ప్రకారంగా రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఒక లక్ష యాభై వేల ఇండ్లను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము కూల్చివేసినది. ఇందులో పట ఏడు లక్షల ముప్పై వేల మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళకు ఇండ్లు లేని వాళ్లను ఈ బుల్డోజర్ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో తయారు చేసింది. కాబట్టి ఇటువంటి చర్యలను సుప్రీంకోర్టు ధర్మాసనము ఖండించినది. అంతేకాకుండా ఈ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ బీజేపీ పాలిత ఐదు రాష్ట్రాలైన అస్సాం, గుజరాత్, మధ్యప్రదేశ్ మరియు ఇండైరెక్ట్ గా పరి పరిపాలిస్తున్నటువంటి ఢిల్లీ ఆ ప్రాంత ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కూడా ఈ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ తన పత్రికలో తన తనకున్నటువంటి వెబ్సైట్ లో ఇటువంటి రిపోర్టును ప్రచురించినది. ఈ రిపోర్టు ప్రచురించి కూడా దాదాపు ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు నడుస్తుంది. కానీ సుప్రీం కోర్టు అంటే మనకు తెలిసినది ఒక మాట, ఇది సుప్రీం కోర్టు ధర్మాసనానికి అయితే వర్తించదు, కానీ తెలంగాణలో ఉన్న సామెత మట్టుకి బరాబరిగా మాకు గుర్తుకు వస్తున్నది. ఏ అది ఏమిటంటే, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లుగా దొంగతనం జరిగినప్పుడు, నష్టమైనప్పుడు, ఇబ్బంది ప్రజలకు కలిగినప్పుడు సుప్రీంకోర్టు స సకాలంలో ఎప్పుడూ స్పందించిన చరిత్ర ఈ మధ్య కాలంలో లేదు. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి సంఘటనలు మాత్రమే సుప్రీంకోర్టు పొద్దున ఐదు గంటల దాకా, నాలుగు గంటల దాకా హియరింగ్ ను కంటిన్యూ చేసినటువంటి విషయాలను కూడా మేము గుర్తు పెట్టుకుని ఈ మాట అంటున్నాము. ఎందుకంటే సుప్రీంకోర్టు ఎటువంటిదంటే, Supreme Court is a watch dog of the Indian Constitution అని పూర్వకాలం నుండి ఇప్పటిదాకా చదువుకుంటూ వస్తున్నటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ఏనాడు సకాలంలో ఇన్నిసార్లు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిన, దాంట్లో కూడా ఉండేటువంటి సారాన్ని నిర్వీర్యము చేసిన, భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని వందల సందర్భాల సందర్భాలలో బీజేపీ ఆర్ఎస్ఎస్ నేతలందరూ పబ్లిక్ గా చెప్పినా కూడా సుప్రీంకోర్టు ఏనాడు స్పందించకుండా ఇంత భారీ ఎత్తున నష్టము జరిగిన తర్వాత ఏడు లక్షల ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేల మంది నిరాశ్రయులు అయి నిరాశ్రయులు అయిపోయిన తర్వాత, నష్టము జరిగిన తర్వాత ఐదు రాష్ట్రాలలో ఇప్పుడు ఈ చెప్పినటువంటి అంకెలు కేవలం ఉత్తరప్రదేశ్కు చెందినవి మాత్రమే. తీర్పు ఇవ్వడం మూలాన ఏమి లాభం? మరొక వైపున మాకు ఇంకొక అనుమానం కూడా ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇస్తుంది, దా కాగితాలు సుప్రీంకోర్టు రిజిస్ట్రీలను ఆఫీసులలో ఉంటాయి, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యత ఎవరిపై ఉన్నది?
ఇది ప్రశ్నే. ఎందుకంటే మాబ్ లించింగ్ పై జూలై పదిహేడవ తేదీ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి తీర్పును ఇంతవరకు టాస్క్ ఫోర్స్ ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేదు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా మాబ్ లించింగ్ కేసులు, మాబ్ మాబ్ వైలెన్స్ కేసులు కూడా జరిగిన తర్వాత కూడా ఈ ఈ తీర్పును అమలు చేయడానికి సుప్రీం కోర్టుకు తనకు సంబంధించినటువంటి సాధనాలు, తనకు కావలసినటువంటి యంత్రాంగము సపరేట్గా ఉండదు. కాబట్టి మళ్ళీ ఏమి చేయాలి అంటే సుప్రీం కోర్టులు లేదా ఈ హైకోర్టులు తీర్పులు ఇచ్చేసి తమ పని అయిపోయిందన్నట్టుగా వదిలేస్తుంది. కానీ ఇంప్లిమెంటేషన్, ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత వీరిపై ఉండదు. కాకపోతే ఒక్కటి ఉంటుంది, దీ ఈ పిటిషన్స్ ను ఫైల్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఎవరైతే ఎవరికి వ్యతిరేకంగానైతే ఈ తీర్పులు వస్తాయో వాళ్ళ గురించి మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనే కేసు అనేటువంటి పిటిషన్ మళ్ళీ ఫైల్ చేయాలి. మళ్ళీ ఫైల్ చేస్తే అది ఎన్ని సంవత్సరాలకు దాని మీద యాక్షన్ వస్తుంది, దాని మీద డిగ్రీ ఇస్తారు, ఎగ్జిక్యూట్ చేయమంటారు, ఎన్ని సంవత్సరాలు పడుతుంది. ఇప్పటికే ఐదు లక్షల పది ఐదు కోట్ల పది లక్షల కేసులు భారతదేశ వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాలు కలిపి పెండింగ్ లో ఉన్నప్పుడు భారత రాజ్యాంగంలో కూడా సుప్రీం కోర్టుకు ప్రత్యేకమైనటువంటి అంగాలు లేవు, ఆయుధాలు లేవు, సామాగ్రి లేదు, అనగా అనగా పర్సనల్ లేరు, బ్యూరోక్రసీ లేదు. కంప్లీట్ గా ఈ ఎగ్జిక్యూటివ్ మీదనే ఆధారపడవలసి వస్తున్నది. కనుక ఇటువంటి విషయాన్ని కూడా సుప్రీం కోర్టు తాను ఇచ్చినటువంటి తీర్పులను తానే ఎగ్జిక్యూట్ చేసేటువంటి ఒక యంత్రాంగాన్ని, ఒక నోడల్ ఏజెన్సీని దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ఆశిస్తున్నాము, డిమాండ్ కూడా చేస్తున్నాము. సుప్రీం కోర్టుతో తీర్పుతో సహా వాళ్ళు కూడా దీన్ని పరిగణనలో తీసుకొని కేంద్ర ప్రభుత్వం మరియు దేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు రాష్ట్రాలు యూటీస్ అన్నింటిలో కూడా ఒక నోడల్ ఏజెన్సీ సుప్రీంకోర్టు యొక్క తీర్పులను ఇంప్లిమెంట్ చేసినట్లయితే కొంతలో కొంత సుప్రీంకోర్టు మరియు కోర్టులపై కూడా భారం తగ్గేటువంటి అవకాశం ఉన్నదని తెలియజేస్తున్నాం. సెలవు.